అన్నం తినేటప్పుడు రాయి వస్తే రాయిని పడేస్తాం, అన్నాన్ని కాదు. కాలికి ముళ్ళు గుచ్చుకున్నట్లయితే ముళ్ళును తీసివేస్తాం, కాలిని కాదు. అలాగే జీవితంలో కష్టాలు వస్తే ఎదుర్కోవాలి కానీ జీవితాన్ని వదులుకోకూడదు. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో జీవితం పట్ల విరక్తి చెందిన వారి కోసం ఒక అద్భుతమైన మోటివేషనల్ వీడియో. ఒక యువకుడు తన జీవితంలో తరచుగా ఎదుర్కొంటున్న సమస్యలతో విసిగిపోయాడు. నలుగురితో మంచిగా ఉండడం, నలుగురితో మంచిగా మాట్లాడడం, నలుగురికి సహాయం చేయడం వల్లే ఇలాంటి కష్టాలు వస్తున్నాయన్న అభిప్రాయానికి వచ్చేశాడు. అందుకే ఇక నుంచి ఎదుటివారికి అన్యాయం చేయాలి, ఎదుటివారిని దోచుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఇక నుండి తను గడపబోయే జీవితం గురించి, తను చేసే పనుల గురించి తన తల్లికి ఎలాగో తెలుస్తుంది కాబట్టి తనే ముందే తెలియజేయాలనుకుంటాడు. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను ఎంతోమందికి సహాయం చేశాను, ఎంతోమందికి ఉపయోగపడ్డాను, కానీ నాకే మోసం జరిగింది, నాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇక నుండి నేను ఎదుటివారిని మోసం చేయాలనుకుంటున్నాను, ఎదుటివారితో దోచుకోవాలనుకుంటున్నానని తన నిర్ణయాన్ని వాళ్ళ తల్లికి చెప్తాడు. ఆ తల్లి అంటుంది, సరే నువ్వు పెద్దవాడు అవుతున్నావు, నేను చెప్తే నువ్వు వినవు, వినే పొజిషన్లో కూడా లేవు, ఫలానా పని చేయొద్దు అంటే వింటావన్న నమ్మకం కూడా లేదు, సరే నువ్వు నీ మొదటి దొంగతనానికి వెళ్ళే ముందు నీ దగ్గర ఉన్న వెండి నాణాన్ని నాకు ఇస్తావా అని అడుగుతుంది. తను చేయవే దొంగతనాలకి, చెడ్డ పనులకి తన తల్లి ఇంత ఈజీగా ఒప్పుకుంటుందని తను ఊహించలేదు. నువ్వు అడిగింది బంగారు నాణ్యమే కదా, ఇదిగో తీసుకొని తన తల్లికి ఇస్తాడు. ఆ తల్లి ఆ వెండి నాణ్యాన్ని తీసుకొని కాళ్ళ కిందేసి బాగా తొక్కింది. తర్వాత ఆ వెండి నాణ్యాన్ని తీసుకొని గోడకేసి కొట్టింది. తన తల్లి ఆ వెండి నాణ్యాన్ని తీసుకొని అలా చేస్తుంటే చూసి ఆ కొడుకు షాక్కు గురయ్యాడు. ఎందుకు ఇలా చేస్తుందని ఆశ్చర్యం కలిగింది. నీకేమైనా పిచ్చి పట్టిందా అని కోపంగా అడిగాడు ఆ కొడుకు. అబ్బే అలా ఏం లేదని చెప్పి ఆ వెండి నాణ్యాన్ని తీసుకొని దుమ్ములో వేసి బాగా కలిపెట్టింది. తల్లి చేసే పని చాలా వింతగా చూస్తున్నాడు ఆ కొడుకు. నిజంగానే తన తల్లికి పిచ్చి పట్టింది అనుకోడు, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుందని ఆ కొడుకు ఆలోచిస్తున్నాడు. తన తల్లి వైపు చాలా వింతగా చూస్తున్న ఆ కొడుకుని చూసి, బాబు ఇంకా కూడా నీకు ఈ వెండి నాణ్యం కావాలా అని అడిగింది. ఆ కొడుకేమో అవును కావాలి అంటాడు. మరి ఎంత దుమ్ము కొట్టుకుపోయినా ఘాట్లు పడినా ఈ నాణ్యం యొక్క విలువ తగ్గదు కదా అని కొడుకు అంటాడు. ఆ మాటలు అంటూ తన తల్లి చేతిలో ఉన్న ఆ వెండి నాణ్యాన్ని లాక్కుంటాడు. అప్పుడు ఆ తల్లి, నీ యొక్క వ్యక్తిత్వం కూడా ఈ వెండి నాణ్యంలాగే ఉండాలి కదా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని బాధలు వచ్చినా నీ వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు. ఏ విధంగా అయితే ఈ వెండి నాణ్యం మట్టిలో కలిపినా, గోడకేసి కొట్టినా ఈ వెండి నాణ్యం యొక్క విలువ మారలేదో ఆ విధంగా ఆకలి కడుపుతో ఉన్న నీ యొక్క విలువను కోల్పోకూడదు. తన తల్లి మాటలు విన్న తర్వాత ఆ కొడుక్కి బుద్ధి వస్తుంది. అప్పుడు ఆ తల్లి అంటుంది, మిగతా అందరిలాగే నువ్వు కూడా ప్రత్యేకమైన వాడివి, నువ్వు కూడా విలువైన మనిషివే, ఆ విషయాన్ని మర్చిపోకు. ఈ విలువైన వెండి నాణ్యాన్ని కాళ్ళకేసి తొక్కినా, గోడకేసి కొట్టినా మట్టిలో కలిపినా దీని విలువ మారలేదు. అలాగే నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిన్ను మోసం చేసినా నువ్వు మాత్రం మారకూడదు, నీ వ్యక్తిత్వం మారకూడదని తన తల్లి హితబోధ చేస్తుంది. ఈ విధంగా తన తల్లి తన కొడుకుని మార్చుకుంది. జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లే, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. సంపద వస్తే నువ్వు వాడే ఫోను మార్చుకో, నువ్వు ఉండే ఇల్లు మార్చుకో, కానీ నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోకు. సమస్యలు వచ్చినప్పుడు కొందరు బ్రేక్ డౌన్ అవుతారు, మరికొందరు రికార్డులు బ్రేక్ చేస్తారు. అన్నంలో రాయి వస్తే రాయిని పడేస్తాం, అన్నాన్ని కాదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళును తీసేస్తాం, కాలిని కాదు. అలాగే జీవితంలో కష్టాలు వస్తే కష్టాలను వదులుకోవాలి, కానీ జీవితాన్ని కాదు. మనం చూస్తున్న సమాజంలో ఎంతోమంది వారు నన్ను మోసం చేశారు, నాకు ఇలా జరిగిందని చెప్పి తన వ్యక్తిత్వాన్ని మార్చుకుంటుంటారు. మంచిగా ఉన్న వ్యక్తి చెడ్డవాడిగా మారిపోతాడు. నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను కూడా ఇతరులకు అన్యాయం చేయాలని తనను తాను మార్చుకుంటాడు. ఇలా చేయడం తప్పు. ఎన్ని కష్టాలు వచ్చినా, నీకు ఎన్ని ఎదురు దెబ్బలు జరిగినా నీ వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు. కష్టాల్లో ఉన్న, పేదవాడిగా ఉన్న, ధనవంతుడిగా ఉన్న నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు మార్చుకోకూడదు. ఈ వీడియో ద్వారా మీకేమర్థమైందో తప్పకుండా.